బీజేపీ నేతలు రాహుల్ గాంధీపై అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ కాంగ్రెస్ మహిళా నేతలు బీజేపీ ఆఫీస్ ముట్టడికి ప్రయత్నించారు. గాంధీ భవన్ నుంచి బీజేపీ ఆఫీస్ వైపు దూసుకొచ్చిన మహిళా నేతలను పోలీసులు అడ్డుకున్నారు. దీంతో నాంపల్లిలోని బీజేపీ ఆఫీస్ ముందు బైఠాయించి నిరసన తెలిపారు నేతలు. పలువురు నేతలను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మహిళా నేతల అరెస్ట్తో కాసేపు అక్కడ ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి. దేశం కోసం త్యాగం చేసిన గాంధీ కుటుంబంపై బీజేపీ నేతలు ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం సరికాదని మహిళా నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రాహుల్ గాంధీని ఒక టెర్రరిస్ట్ అనడం, ఆయన తలకు రివార్డు ప్రకటించాలనడం బీజేపీ నేతల పిచ్చికి పరాకాష్ట అన్నారు. ప్రధాని మోదీ బీజేపీ నేతలతో క్షమాపణ చెప్పించాలని డిమాండ్ చేశారు. బీజేపీ నేత తర్వీందర్ సింగ్ క్షమాపణ చెప్పకపోతే ఆందోళనలు ఉధృతం చేస్తామన్నారు.
ఇంక మొగోడైతే సిక్కుంటే రమ్మని చెప్పు, మా గుండెల మీదకి వెళ్ళిపోవాలి ఫస్ట్. వీడనేటోడు వీడు మా దగ్గర నుంచి పోయిండు. ఈ తర్వీందర్ సింగ్ మార్వా అనేటోడు మా దగ్గర నుంచి పోయి రాజకీయాలు నేర్చుకొని సిగ్గు లేకుండా మాట్లాడడం మేము ఖండిస్తున్నాం. ఒకడంటాడు టెర్రరిస్ట్ అంటాడు, ఇంకోడు అంటాడు నాలుకే కోసుకొని తీసుకొస్తే 11 లక్షలు ఇస్తానంటాడు, ఇంకోడు ఏమంటాడు మీ నాయనమ్మ చచ్చినట్టు చంపుతా అంటాడు. సిగ్గు శరం ఉందా మీకు? ఈరోజు నువ్వు ప్రధానమంత్రివేనా మోదీ అని అడుగుతున్నా. ఈరోజు వాళ్ళ త్యాగాల కుటుంబం ఈరోజు మీరు ఎక్కడ కూడా మాట్లాడకుండా సిగ్గు లేకుండా ఈ విధమైన చేష్టలు చేస్తున్నారు. చెంచాగాళ్ళతో మాట్లాడకు. మోదీ ప్రత్యక్షంగా క్షమాపణ చెప్పించాలి వీళ్ళందరితోటి. ఒక మంచిని టార్గెట్ చేయడం తప్పు. Rahul Gandhi has guts. Rahul Gandhi is a leader who of the nation.